Hi guys, welcome back to our channel vinny's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ rasam. కర్రీ కూడా అవసరం లేకుండా ఈ ఒక్క ఆలూ రసంతో రైస్ మొత్తం కంప్లీట్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఈ ఆలూ రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్, పొటాటోస్. ఇప్పుడు కుక్కర్లోకి స్లైసెస్గా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 3 టమాటోలు, 4 బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ముక్క మునిగే వరకు వాటర్ పోసి 3 విజిల్స్ రానివ్వాలి. మీకు ఇంకా బంగాళదుంప ఎక్కడైనా ముక్కగా తగిలితే స్మాషర్ యూస్ చేసి స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించాలి. వేయించిన పోపుల్లో 1 టేబుల్ స్పూన్ ఇంగువ, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి అన్నది పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు rasam, 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళుప్పు అన్నది యాడ్ చేసా. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. ఒక 2 నిమిషాల పాటు వేయించి మన రసాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. 1 కప్ వాటర్ యాడ్ చేసుకుని రసాన్ని బాగా మరగనివ్వాలి. అలా మరగడం వల్ల rasam అన్నది ఇంకా టేస్ట్నిస్తుంది. ఈ rasam బాగా మరిగాక కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసిన ఒక 2 మినిట్స్ పాటు మరగనిస్తే చాలు, మన టేస్టీ టేస్టీ ఆలూ rasam అన్నది రెడీ. ఈ ఆలూ రసాన్ని అన్నది ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.